Hi friends, welcome to Vani Ruchulu. Semiya upma తయారు చేసుకోవడం. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా 10 నిమిషాల క్విక్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోకి 1.5 గ్లాస్ సేమియాని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ఒక 2 to 3 minutes medium flame మీద వేయించుకొని ఇలా వేయించుకున్న వాటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేయడం తర్వాత అందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కొద్దిగా, హాఫ్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకొని ఆనియన్స్ మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి beans half cup, carrot 1 cup, అలాగే బఠానీ హాఫ్ కప్, టమాటా ఒక మీడియం సైజు యాడ్ చేసుకొని 1/2 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయ్యే విధంగా ఒక 2 to 3 minutes medium flame మీదనే బాగా కలుపుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ఏ గ్లాస్ తోటి అయితే సేమియాని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియాని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మనకి 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే సేమియాలోని వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గరికి పడి మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గరిటెతోటి మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకొని కొద్దిగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటూ మరొకసారి గరిటెతోటి ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి మనకి చల్లారిన తర్వాత వేడివేడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా సర్వ్ చేసుకోండి. ఈ విధంగా సర్వ్ చేసుకొని పెడితే కనుక పిల్లలు అనేది మనకి వెజిటేబుల్స్ వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.